లోపల అసలు హిందువులేనా అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్కులర్ చూస్తున్నా చూస్తే సర్కులర్ వచ్చావు ఏమి సర్కులర్ రంజాన్ టైం సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచడా నువ్వు రంజాన్ కు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పెట్టి పోతా మాకు ఏం ఇబ్బంది లేదన్నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప ఏ పాపం చేసిందన్నా నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్నా మధ్యాహ్నం దీక్ష తీసుకుని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్ పోతే టిఫిన్ బాక్స్ లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకునే ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్తృత అయ్యప్ప దీక్ష పరిస్థితి వాళ్ళ గంట సేపు బయటకు వరం సస్పెండ్ మరి ఏ పాపన్ చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాగా ధరిస్తే వాళ్ళకు ఎగ్జెంషన్ ఏం లేదు భవాన్ని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివాలి శివరాత్రి వస్తుంది శివమాణిస్తే వాళ్ళకి ఎగ్జెంషన్ లేదు మరి సర్కే అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో భిక్ష పక్కేది వాళ్ళ హిందువుల పరిస్థితి